नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పాతబస్తీ లాల్ దర్వాజా మేకల బండ శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయం నందు ఆశ్చర్యమైన సంఘటన చోటు చేసుకుంది. రాత్రి సమయంలో అమ్మవారు పసుపు చల్లి పాద దర్శనం ఇవ్వడం జరిగింది. తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి యొక్క పాదం వీక్షించుకొని ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారు.
తప్పకుండా చేస్తామమ్మా. ఈ పాదం నీదే కదమ్మా, పాదం.
నా పాదరక్షలోన పరవశించి వచ్చినని పలక చెప్తున్నా కదరా బిడ్డ.
అమ్మా, అమ్మా, ధన్యవాదాలమ్మా. మీ పాదంతో మాకు దర్శనం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
నా బండారే నా బాసింగ బలమంటి కదరా.
అవునమ్మా, అవునమ్మా.
ఇదే పాదరక్షలు చెప్తున్నా కదరా బిడ్డ.
అమ్మా, అమ్మా, అమ్మా. ఈ బండారు ఏం చేయమంటారమ్మా?
నా వదిన పెట్టుర్రి.
అమ్మా.
పువ్వు దాముతోని తీసి దాముకి నా దాము పక్కన పెట్టుర్రిరా బిడ్డ.
అమ్మా. ఈరోజు పూజలు చేసి రేపు ఉదయం పెట్టేస్తామమ్మా.
చక్కగా బిడ్డ.
అమ్మా.
ఏది పరదన కాదు.
అప్పుడే ఇచ్చాడు.
నల్లపోచమ్మ తల్లికి.
శ్రీమన్నారాయణ. శ్రీ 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 నల్లపోచమ్మ తల్లి దేవాలయం, మేకలబండ, లాల్ దర్వాజా, హైదరాబాద్. నిన్న రాత్రి ఒక అద్భుతమైనటువంటి విషయం జరిగింది. అమ్మవారి యొక్క దేవాలయం నల్లపోచమ్మ తల్లి దేవాలయంలో నిన్న రాత్రి అమ్మవారు పాదదర్శనం బండారుతోని ఇవ్వడం జరిగింది. నిన్న రాత్రి సుమారు 11:30, 12 గంటల సమయంలో ఈ అద్భుతమైనటువంటి విషయం జరిగింది. మన దేవాలయంలో గత 20 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములు ఉంటున్నారు. వారు అల్పాహారానికి వెళ్ళి వచ్చేటువంటి సమయంలో నిన్న ఈ యొక్క అద్భుతమైన విషయం చూసి చెప్పడం జరిగింది. నిన్న రాత్రి నుంచి కూడా అమ్మవారి యొక్క పాదదర్శనము అలాగే ఇవ్వడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క అమ్మవారి పాద దర్శనం అందరూ కూడా మన దేవాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోగలరని విన్నపిస్తున్నాము.